Tollywood mega power star Ram Charan నటించిన latest movie Vinaya Vidheya Rama box office దగ్గర 5వ రోజు అల్టిమేట్ కలెక్షన్లతో దుమ్ము దుమారం చేసింది. సంక్రాంతి సెలవు హాలిడే అవ్వడంతో మిగిలిన సినిమాలతో పోల్చుకుంటే సినిమా కలెక్షన్స్ F2 cinema తర్వాత రేంజ్ ను అందుకొని అద్భుతమైన వసూళ్లతో 5వ రోజున రెండు తెలుగు రాష్ట్రాల్లో 5 కోట్లకు పైగా షేర్ అందుకొని సంచలన రికార్డును నమోదు చేసింది. ఈ టాకుతో ఈ రేంజ్ వసూళ్లను సినిమా సాధించడం విశేషమని చెప్పాలి. ఓవరాల్ గా 5 రోజుల్లో వరల్డ్ వైడ్ గా సినిమా సాధించిన కలెక్షన్లను పరిశీలిస్తే నైజాంలో 10.51 కోట్లు, సీడెడ్ లో 9.95 కోట్లు, వైజాగ్ లో 4.8 కోట్లు, గుంటూరులో 5.52 కోట్లు, ఈస్ట్ లో 3.48 కోట్లు, వెస్ట్ లో 3.2 కోట్లు, కృష్ణాలో 2.8 కోట్లు, నెల్లూరులో 2.36 కోట్ల షేర్ను సాధించిన ఈ సినిమా ఓవరాల్ గా 5 రోజులకు గాను రెండు తెలుగు రాష్ట్రాలలో 42.62 కోట్ల షేర్ను సాధించింది. ఇక కర్ణాటకలో 5.02 కోట్లు, రెస్ట్ ఆఫ్ ఇండియాలో 70 లక్షలు, అమెరికాలో 65 లక్షలు, రెస్ట్ ఆఫ్ వరల్డ్ లో 85 లక్షల షేర్ను వసూలు చేసిన ఈ సినిమా టోటల్ వరల్డ్ వైడ్ గా 5 రోజులకు గాను 49.81 కోట్ల షేర్ను సాధించింది. ఒక్క 5వ రోజే వరల్డ్ వైడ్ గా ఈ సినిమా 5.7 కోట్ల షేర్ను అందుకొని సంచలనం సృష్టించింది. ఓవరాల్ గా ప్రీ రిలీజ్ బిజినెస్ 90 కోట్ల రేంజ్ లో ఉండగా సినిమా ప్రస్తుతానికి ఆల్మోస్ట్ 50 కోట్ల లోపు షేర్ను వసూలు చేయడంతో మిగిలిన రన్ లో మరో 41 కోట్ల వరకు షేర్ను వసూలు చేయాల్సిన అవసరం నెలకొంది. బాక్సాఫీస్ దగ్గర 6వ రోజు కూడా హాలిడేనే అవ్వడంతో ఈ సినిమా ఎంతో కొంత కలెక్షన్లను మరోసారి సాధించి రేసులో నిలిచే అవకాశం ఉందని చెప్పవచ్చు. మరి బాక్సాఫీస్ దగ్గర సినిమా 6వ రోజు కలెక్షన్స్ ఏ విధంగా ఉంటాయో చూడాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఏ చిన్న అప్డేట్ ను మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ ని ప్రెస్ చేయండి.
లేటెస్ట్ న్యూస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అప్డేట్స్ వెంటనే రావడానికి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్, కమెంట్ మరియు షేర్ చేయడం మాత్రం మరవకండి.